గ్రేట్ సార్ గారు ఇప్పుడే వచ్చేసారండి అందరికీ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి ఈ చప్పట్లు సార్ గారి నాకొన తెలుస్తుందిగా ఇండైరెక్ట్ గా మొత్తం అంతా కూడా ఎంత వాళ్ళ యొక్క అకౌంట్ కు ట్రాన్స్ఫర్ చేయబడింది అన్నటువంటి విషయాన్ని తెలియజేసేటటువంటి వెరీ గుడ్ థ్యాంక్ శుభాకాంక్షలు మీ అందరి గట్టిగా చప్పట్లు కొట్టండి అగర్ వంగా చేగుటూరు మున్సిపల్ చైర్పర్సన్ బీరుటువంటి కోరేటి సునంద గడు గారిని కూడా వేదిక మీద అలంకరించు వచ్చిందో కోరుతున్నామండి జయంతమ్మ గారు ప్లీజ్ కమాండ్ రోడ్ యాస్ట్ మేడం క్రమంలో ఇక్కడ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే సార్ గారికి అదే అదేమైనా కౌన్సిలర్లీ ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులకి ముఖ్యంగా మనకు అభివృద్ధి కార్యక్రమాలు కావాలి ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు అన్నింటి కూడా వ్యక్తిగతంగా మనం ఏదైతే లబ్ధి పొందుతున్నామో అది మన హరిజనవాడ త్రీకి సంబంధించింది ఎంత మంది లబ్ధారులు ఉన్నారు ఎంత లబ్ధి పొందునామో గవర్నమెంట్ తరఫున అదేవిధంగా అందరికి సంబంధించినటువంటి మనకు అభివృద్ధిలో ఏమేమి జరిగాయి అనేది మనకు మాత్రమే కాకుండా ప్రభుత్వం ఇంకా మున్సిపాలిటీకి ఎంత చేసింది మొత్తానికి జిల్లాలైతే ఎంత చేసింది అదేవిధంగా రాష్ట్ర మొత్తం ఎంత ఖర్చు పెట్టిందనే విషయాలన్నీ కూడా మన ఇక్కడ క్షుణ్ణంగా తెలుసుకునే కార్యక్రమంలోనే ఒక సూచిక బోర్డు ద్వారా కూడా విధంగా నాయకులతో సమన్వయం చేసుకొని మన యొక్క సూచిక బోర్డు ద్వారా ఈ విషయాలన్నీ కూడా తెలియపరుస్తూ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వైసీపీ దేశ్ కు మన జగనన్న ఎందుకు కావాలి మళ్ళా సీఎం అని భోగ్రామ్కి ఇచ్చేసిన మన ముఖ్యమంత్రి గారు మనకు ఎంతో మేము జరిగింది మన మహిళలకే ప్రతి ఒక్క పథకాలు మన మహిళలకే పెడుతున్నారు మన సీఎం గారు అందుకని మనం ఎంతో ధన్యవాదం కులమాపి నాలుగు దాకా మూడు దాపాలు పూర్తి చేస్తున్నారు చెప్పినప్పుడు సంవత్సరానికి ఒక విడత ఇస్తున్న నాలుగు సంవత్సరాలకు పూర్తి చేస్తానన్నారు కులమాపి ఈ ఈసారి జనవరి నాలుగైదు ఐదు వచ్చిందా ఐదు రోజుల పూర్తి అయిపోతుంది ఇచ్చిన మాటకు నెరవేర్చుకున్నారు మన సీఎం గారు సంవత్సరానికి ఇంకా సంవత్సరానికి కానీ ఇప్పుడు మనకు మన ఊర్లో చూసుకుంటే మన వాటిలో ఇక్కడ మనకు నీళ్ళ సమస్య ఎక్కువ ఉన్నదమ్మా మన ఎమ్మెల్యే గారు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి ఫ్రీ సైలం మనకు అర్ధరాత్రిలో వస్తున్నాయి ఇక్కడ నీళ్లు చాలా మంది మా కష్టం ఉంది అంటున్నాయి ఆ నీళ్లతో కానీ ఇప్పుడు కష్టం అనేది లేదు పౌలే వస్తున్నాయి మనకు రాత్రి మనం ఇద్దరు వెళ్ళిపోకుండా నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఇప్పుడు బాగుండదు మనకు నీళ్ళ సమస్య లేకుండా అన్ని మంచి జీళ్ళే వస్తున్నాయి ఉప్పు నీళ్ళు అనేది లేదు అట్లాగా ఈ వార్డులో ప్రత్యేక వార్డుకు ఇక్కడ వీధి వీధికి రోడ్లు వేస్తున్నాం కాలంలో వేస్తున్నాం మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రత్యేక వార్డు కలిపి వంద కోట్లు అభివృద్ధి పనులు చేస్తున్నాం మేము మన ప్రభుత్వం వచ్చినా మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి వచ్చినానికి మన ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారు మన ఊరు వచ్చిన గెలిచినానికి ముందు ఉన్నారు కానీ మన ప్రతి వర్షంలో ఉన్నారు మన ఎమ్మెల్యే గారు ఏం చేయలేకపోయినారు కానీ అదే మన ప్రభుత్వం వచ్చినాక మన ఎమ్మెల్యే గారు మన ఊరికి ఎంతో అభివృద్ధి చేస్తున్నారు అందుకని మళ్ళా మనం ఈసారి మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని మళ్ళా మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఉండాలని కోరుకుంటున్నాం ఈ కార్యక్రమానికి కార్యక్రమాన్ని మన రాజమల్ల శివప్రసాద గారికి అట్లే ఈ పార్టీ తరఫున చిన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు మన జగన్ అన్న మన ఆడవాళ్ళ తరఫున మహిళల తరఫున అమ్మఒడి గాని పేద వైఎస్ఆర్ ఆసారా గాని వైఎస్ఆర్ రుణమాఫీ గాని ఎన్నో పథకాలు అట్నే నేతన్నా నేస్తాం అనే ఎన్నో పథకాలు తెచ్చి మనకు మేలు చేసినాడు అట్లే మన రాజమౌళి శివప్రసాద్ అన్న గారు కూడా మన వార్డుకు నలభై మూడు సచివాలయం పరిధిలోనే మన సమస్యలు కనుక్కొని నల ఒక్క కోటి తొమ్మిది లక్షలకు రోడ్లు పల్వల్లకు మనకు పనులు చేసినాము అట్లే ఈ గడప గడప ప్రోగ్రామ్ కు సమర్పించుకొని ఇరవై లక్షల పనులు జరుగుతున్నాయి దాంట్లోనే నాడు నేడులో మన స్కూల్ మన వాటికి సంబంధించిన స్కూలు ఏదైతే ఉందో గవర్నమెంట్ స్కూల్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇరవై లక్షలు తో బాగు చేస్తున్నాము అట్లే ఈ మన కింద వర్కులు కూడా బాగా జరుగుతున్నాయి మన ఎమ్మెల్యే గారు వచ్చినాక మనకు మన వార్డుకి ఎన్నో మేలు జరిగింది ఇంకా మన నీటి సమస్య ఎక్కువగా ఉన్నాయి మన వార్డులో ఏ టైంలో ఆ టైంలో అలారం పెట్టుకొని మరి నీళ్లు వేసుకునే టైం ఉన్నది మనకు ఇప్పుడు అది లేదమ్మా ఐదు సల్ల కరెక్ట్ గా గంట కొట్టినట్టు సాయంత్రం ఐదు సల్ల నీళ్ళు వదులుతున్నారు అది కూడా మీరు గమనించాల అప్పటికి ఇప్పటికి ఎంత మార్పు వచ్చిందో మన వార్డు కానీ ఈ ఎమ్మెల్యే వచ్చినాక మనకి ఎంత బాగుందో నేను ఈ వార్డు కౌన్సిలర్ గా గెలిచినాక ఏ మళ్ళీ గెలిపించాలని కోరుకుంటూ గతానికి ఇప్పటికి వ్యత్యాసం చూడండి చాలు తల్లి ఇంతే మీరు ఓటు వేయాల్సినటువంటి బాధ్యత మీకుంది కాబట్టి మరొక రెండు నెలలో మూడు నెలలో ఓటు వేస్తారు వేసే ముందు పిల్లలు మాట్లాడుతుమ్మా ఓటు వేసే ముందు వాళ్ళు చెప్పినట్టు అరుణమ్మ చెప్పినట్టు లక్ష్మీదేవమ్మ చెప్పినట్టు వ్యత్యాసాన్ని గమనించండి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి నేను నాకంటే ముందుండి ఎమ్మెల్యేలు కౌన్సిలర్ అరుణమ్మ మీ కౌన్సిలర్ ముందు ఎవరు ఉన్నారో వాళ్ళు ఈ రెండు ఇంతకుముందు చైర్మను మా చైర్మన్ అమ్మ ఎవరు వచ్చిన తర్వాత మన వార్డు బాగుంది ఎవరు వచ్చిన తర్వాత ఎవరు పాలనలో మేము కొద్దిగా సంతోషంగా ఉండాము మా పిల్లలు బాగా చదువుకుంటున్నారు మా బాకీలు ఎవరు కట్టినారు మా వడ్డీలు ఎవరు కట్టినారు మా పెన్షన్ ఎట్లొస్తుంది ముందు ఎట్లొస్తుంది మగ్గం లేస్తే లెక్క ఇంత ముందు ఇచ్చినారో ఇప్పుడు లేదా కరోనా వచ్చినప్పుడు ఎవరు ఆదుకున్నారు నీళ్ళు ముందు పరిస్థితి మన పరిస్థితి ఏంది నీళ్ళకి ఎంత కటకట మనము ఇప్పుడు నీళ్ళు ఎక్కడొస్తాయి ఆ నీళ్లు ఎవరు తెప్పించినారు నూట యాభై కోట్లు పెట్టి శ్రీశైలం నుంచి ఎమ్మెల్యే ఎట్ట తెప్పించినాడు ఇందుకోసం తెప్పించినాడు ఏ కదమ్మా ఏ కదా ఆలోచించాల్సింది అంతేనా సగటు మనిషి జీవితంలో ఏముంటాయి తల్లి పెద్ద పెద్ద విషయాలు దైనందిన మన జీవితంలో మన పేదరికానికి ఒక మనిషికి మౌలికమైన వసతులు ఆర్థికపరమైన ఇబ్బందులు తప్ప మరవట్లేదు అంతేనా మౌలికల్లో వసతులు అంటే ఏంటి ప్రధానమైనది త్రాగునీరు రెండవది మంచి రోడ్డు పారిశుధ్యం బాగుండాలా కాలువలు విద్యుత్ దీపాలు బాగుండాలా ఒక మంచి బడి కావాలా ఒక మంచి గుడి కావాలా ఒక మంచి హాస్పిటల్ కావాలా ఇవి ప్రాథమికమైన అవసరాలు ఇవి మనిషికి ఇవి ఎవరు సమకూర్చినారు మాకు నీళ్ళు ఎవరొచ్చినాక వచ్చినాయి మా పిల్లలు చదువుకుంటే బడి ఎవరొచ్చినాక బాగా చేసినారు రోడ్లు ఎవరేసినారు కాలువలు ఎవరు కట్టినారు ఎవరు అందుబాటులో ఉన్నారు ఎవరు మీతో ప్రేమగా ఉన్నారు ఎవరు మీరు పిలిస్తే పలుకుతున్నారు మీకు వచ్చినప్పుడు వ్యక్తిగతంగా ఎవరు సహాయం చేస్తున్నారు ఈ వార్డు నుండి తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారా నాగేంద్ర చేస్తున్నాడా సింపుల్ ఎవరు చేస్తున్నారు ఎమ్మెల్యే చేస్తున్నాడా వరదరాజరెడ్డి కానీ అంతకుముందు ఉండే వాళ్ళగా ఎవరైనా సరి చేసినారా గమనించండి ఎవరు మంచి చేసింటే ఏ ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటే ఏ పాలకులు మిమ్మల్ని సక్రంగా ముందుకు నడిపించి మీ భవిష్యత్తు కోసం ఆరాట పన్నారో అటువంటి పార్టీలను అటువంటి నాయకులను గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది మీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా అనారోగ్యంతో ఇబ్బంది పడకూడదు ప్రమాదవశాత్తు శాతం మరణించకూడదు డబ్బు లేకుండా అని చెప్పి అందరూ ఐదు లక్షల కార్డు ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు లక్షల కార్డు ఇచ్చినాను మీకు ఇంకా మీకు రానే వస్తాది ఈ బుద్ధ రేపు ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాం ఇన్ని చేసిన తర్వాత మీరు ఏ పార్టీకి ఓటేయాలమ్మా కదమ్మా ధర్మం తల్లి న్యాయం తల్లేది మీరు జగన్మోహన్ రెడ్డి గారికి వేయకుండా ఆ గుర్తు మీద పోటీ చేసినా మాకు వేయకుండా మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే మాకు బాధ అనిపిస్తుందా అనిపిదా తల్లి మాకు మాకు బాధ అనిపిస్తుందా అనిపిదా ఇన్ని చేసిన తర్వాత మీరు మా వారు అనుకొని మా కుటుంబ సభ్యులు అనుకోని మా అమ్మలు అనుకోని అక్కలు అనుకోని చెల్లెమ్మలు అనుకోని ఇంత ప్రేమగా మీ పట్ల మేము ఉండి చేసి వ్యక్తిగతంగా కూడా చేసినాము మా మేము ఇదే కాదు ప్రభుత్వమే కాదు ఎవరు మమ్మల్ని కలిసినా కూడా నా శక్తికి నేను కానీ ఆ పిల్లోడు నాగేంద్ర కానీ మా మా లెవెల్లో ఎవరైనా సరే నా ఇంటి దగ్గర కానీ ఎవరొచ్చి ఆపదని చెబితే అడిగితే సహాయపడకుండా ఎవరికి వెళ్ళాను నేను అది ఆరోగ్యం కావచ్చు ప్రాణం కావచ్చు మరణం కావచ్చు పాప పెళ్లి కావచ్చు ఏదైనా కానీ భూవ గాని అడిగిన ప్రతి సహాయంలోనూ నా వంతు ధర్మంగా ప్రతి మనిషికి సహాయం చేసిన నేను వ్యక్తిగతంగా మేము సహాయపడి మా పార్టీ జెండా మీకు సంక్షేమ పేరుతో ఆర్థిక సహాయం చేసి నా నాయకత్వం మీ వార్డును అభివృద్ధి చేసి మరి ఓటు అడిగేదానికి నాకు హక్కు ఉందా తెలుగుదేశం వాళ్ళకి హక్కు ఉందా తల్లి వాళ్ళకి హే లేదమ్మా వాళ్ళు ఉంటే మాట్లాడుతున్నారు ఏం చేసినారని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నాది నేను ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేను నేను ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేను వాళ్ళు అధికార పార్టీలో ఉన్నారు వాళ్ళ వాళ్ళ చైర్మనే ఇక్కడ రాజ్యం వెళ్తున్నారు మున్సిపల్ చైర్మన్ వాళ్ళే ప్రభుత్వం పైన వాళ్ళదే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ ఊరు తెలుగుదేశం నాయకులు ఈ ఊరికి ఒక్క కోటి రూపాయల అభివృద్ధి చెప్పి నేను ఎలక్షన్ లో పోటీ చేయను ఊరులే మీ ఊర్లో మన ఊర్లో మీ వార్డులో ఉండే స్కూలుకు పదివేలు పెట్టి బాత్రూమ్ కట్టించి నామినేషన్ వేయను సవాల్ పదే పదివేలు పెట్టి మీ స్కూల్ కు బాత్రూమ్ కట్టించింటే మీ గిల్లోలకు నామినేషన్ వేయడం రాజమండ్రి చదువుకుండే పిల్లల కోసం ఒక స్కూలుకు పది లక్షల పదివేల రూపాయలు పెట్టి బాత్రూమ్ కూడా కట్టించలేని మీరు ఒక్క కోటి రూపాయలు కూడా ఐదు సంవత్సరాల కాలములు అభివృద్ధికి కేటాయించని మీరు తాగడానికి నీళ్లు లేక కటకట అంటే ఐదు సంవత్సరాలు మీరు పదవి కారంభిస్తే బుక్కెడ నీళ్లు తాపడానికి శక్తి లేని అసమర్థులు మీరు ఈ బుద్ధు వస్తారా మీరు ఎక్కడ న్యాయం ఉంది మీరు ఓటగడానికి ఏ ముఖం పెట్టుకొని మీరు ప్రజల దగ్గరికి ఓటానికి వస్తా ఉన్నారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పదవీ కాలంలో మీరు ఈ కొద్ది పట్టణానికి మంచినీళ్ళు ఇచ్చి ఉంటే ఓటే దానికి ఉంది మీకు పేదరికంలో ఈ కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని మీ ప్రభుత్వం చేస్తుంటే ఈరోజు మీరు మీ ముఖాలు పెట్టుకొని వచ్చిందరు ఓటడగడానికి ఏం చేయలేదు తల్లి ఎన్ని వాళ్ళు ఈరోజు మేము అడుగుతున్నాం ధైర్యంగా ఒక్కటే మాటే సూటిగా అడుగుతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గడప గడపను స్పర్శించి ఉంటే ఇంటి ఇంటికి పేదరికానికి మేము సహాయపడి ఉంటే సంక్షేమ పథకాల పేరుతో రెండు మూడు నాలుగు ఐదు ఆరు పథకాల చొప్పున ప్రతి సంవత్సరానికి డెబ్బై వేల ఎనభై వేల లక్ష రూపాయలు మీకు ఆర్థిక సహాయాన్ని మా జెండా చేసి ఉంటే పొదుపు సంఘాల్లోని మహిళల యొక్క రుణాలను మేము చెల్లించి ఉంటే నాడు నేడు మన బడికి మీ పిల్లల స్కూళ్లు బాగు చేసి ఉంటే మున్సిపల్ చైర్మన్ భీములపల్లి లక్ష్మీదేవి గారి నాయకత్వంలో మీ వార్డులో రోడ్డు కానీ కారలు కానీ నిర్మించి ఉంటే ఇంకా ఎన్నో సహాయాలు మీకు చేసి ఉంటే మాకు ఓటు వేయండి మేము చెప్పింది అబద్ధమైతే మేము ఏమీ మీకు చేయకపోతే మాకు ఓటు వేయద్దు తిరస్కరించండి చెప్తా ఉన్నాం ఎవరన్నా ఎప్పుడన్నా ఇట్లా చెప్పినారమ్మా పోటీ చేసేవాడు నాకు ఓటు బ్యాక్ అని చంద్రబాబు నాయుడు అంబుల పొదలో ఉండే అస్త్రాలు రెండు ఒకటి అబద్ధాలు చెప్పడం నిబిడ్ అని అడుగు నిత్యావసర వస్తువుల ధరలు కానీ డీజిల్ పెట్రోలు గ్యాస్ కానీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం తెలుస్తుందా కేంద్ర ప్రభుత్వానికి సంబంధం అని అడగండి మా ప్రభుత్వానికి సంబంధం ఉంటే మమ్మల్ని ప్రశ్నించండి సమాధానం ఇస్తాం మాకు సంబంధం లేదు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి సంబంధం ఇది తీసుకొచ్చి ఎవరు మెడకు వేస్తారు చంద్రబాబు నాయుడు మా మెడక వేస్తారు బాగా వినండి తెలుగుదేశం పార్టీ మనుషులారా మేము ఒకటింకా సెంటు స్థలం ఇచ్చి ఆ స్థలము మా చెల్లెలకు చూపించి పట్టా కాగితం ఆమె పేరుతో రాసి చేతిలో కాగితం పెట్టి భూమిలో ఆమె నిలబెట్టి ఫోటో తీయించి ఇది నీ స్థలం అమ్ముకుంటా అమ్ముకో ఉంచుకుంటా ఉంచుకో అని చెప్పింద్రా ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వారను ఈ ప్రభుత్వం నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్న సందర్భంలో ఈ పట్టణంలో ఏ ఒక్కరికైనా ఒక సెంటు స్థలం నువ్వు ఇచ్చి ఉంటే ఒక్కే ఒక సెంటు స్థలం ఇచ్చి ఒక్కరి ఇల్లును కట్టించుంటే చింటే ఎన్నికల్లో పోటీ చేయను ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చిన మమ్మల్ని విమర్శించే అర్హత ఉందే దీన్ని అబద్ధం దానికి పదివేల రూపాయల పేరు పెట్టి దానికి మిమ్మల్ని ఆకర్షితులు చేయడానికి సెంటిమెంటల్ టచ్ చేయడానికి పసుపు కుంకుమంట ఇదైతే పడతారు ఆడోళ్ళని పశుబన్నే కుంకుమన్నే పడతారని ఆ కాలాలు వేరాయి ఈ కాలాలు వేరు పసుపు తీసుకున్నారు కుంకుమ తీసుకున్నారు సున్నం పెట్టారు మొట్టగా చంద్రబాబు నాయుడు అది కరెక్ట్ గా చేసినారు అక్కడ రోడ్డు ఇవ్వొద్దు ఆరు ఫిల్డ్ వాళ్ళకు పదహైదు రోజులు ఇచ్చాడంట ఎంతమంది ఉంటే ఎంతమందికి గ్యాస్ సిలిండర్లు అంట బస్సు ఎక్కితే ఫ్రీ అంట రేపు దగ్గరకు వచ్చిన తర్వాత మెదడుకు కై పదవి వ్యామోహం కైపెయి ఇంటికి ఒక విమానం గుణించాలంట పడితేకోవాల్సిందేది నా పార్టీ అధికారం లేకొస్తే నేను ఎమ్మెల్యేగా గెలిస్తే రెండు వేల ఇరవై నాలుగు వచ్చే నాటికి మంచి నీళ్లు తీసకచ్చి ఇంటింటికి నీళ్లు ఇవ్వగలుగుతా నీళ్ళు ఇవ్వలేకపోతే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో నేను పోటీ చేయను ఎమ్మా చెప్పినానా పాప చెప్పినా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది నీళ్ళు ఇచ్చిన పోటీ చేస్తానా ఇది మా నిబద్ధత ఇది నిబద్ధత ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని తల్లి ఈ తమ్ముణ్ణి ఈ అన్నను పెద్దలైతే బిడ్డలాంటి వాడిని ఆదరించాలని నా గౌరవానికి భంగం కలగకుండా అత్యధికమైనటువంటి మెజార్టీతో లక్ష ఓట్లతో నన్ను గెలిపించమని కోరుకుంటూ సెలవుతండి